హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం రోజువారీ రాశి ఫలాలలో కర్కాటక రాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకు ఎంతో అవసరం. ఇక కర్కాటక రాశిలోని నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో ఆ ప్రయత్నాలు మరింత వేగవంతం చేస్తారు. బంధుమిత్రుల నుండి శుభకార్యాలకు ఆహ్వానాలు అనేవి అందుతాయి. ఇక వ్యాపారస్తులు తమ వ్యాపార విస్తరణకు ఉన్న అవరోధాలను తొలగించుకోగలుగుతారు. అలాగే ఈరోజు కర్కాటక రాశి వారు పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది. కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి. ఇక ఆర్థిక పరంగా ఇబ్బందులను అధిగమించి ముందుకు సాగుతారు. చిన్ననాటి మిత్రులతో దూర ప్రయాణాలు చేస్తారు. ఇక కర్కాటక రాశి వారు ఎవరైతే విదేశాలలో విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా నివసిస్తున్నారో వారికి మంచి యోగదాయకంగా ఉంటుంది. నూతన గృహం కలిగే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక ఈరోజు కర్కాటక రాశి వారికి కుటుంబ సౌఖ్యం కనబడుతుంది. సంతాన యోగం కనబడుతుంది. అలాగే రాజకీయ నాయకులకు పదవీ యోగం కనబడుతుంది. ఇక విద్యార్థులకు ఉన్నత విద్యా అవకాశాలు లభిస్తాయి. పోటీ పరీక్షల్లో కూడా విజయాన్ని సాధించే అవకాశం కనిపిస్తుంది. ఇక ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ సంస్థలలో పనిచేస్తున్న వారికి మంచి ప్రయోజనాలు అయితే కలుగుతాయి. అలాగే ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసే వారికి పదోన్నతులు లభించే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక షేర్ మార్కెట్లలో ఎవరైతే పెట్టుబడులు పెడుతున్నారో వారు మంచి లాభాలను అందుకుంటారు. ఇక భార్యాభర్తల మధ్య సఖ్యత ఏర్పడుతుంది. అలాగే ఆత్మీయుల మధ్య అనుకూలత కూడా కలుగుతుంది. కాంట్రాక్టర్లు నూతన కాంట్రాక్టులను దక్కించుకోగలుగుతారు. భూక్రయ విక్రయాలలో ఎవరైతే రియాల్టర్స్ ఉన్నారో వారు మంచి లాభాలను అందుకుంటారు. ఇక వ్యవసాయదారులకు పంట లాభం కనబడుతుంది. అలాగే నూతన వస్తు వాహన యోగం కనబడుతుంది. ఆదాయం బాగుండడం వలన రుణాలను తీర్చగలుగుతారు. అలాగే నూతన మిత్రుల పరిచయం మీకు ఉత్సాహాన్ని ఇస్తుంది. ఆర్థికంగా పుంజుకుంటారు. రుణ బాధలు తొలగుతాయి. బంధువులతో వివాదాలు పరిష్కారం అవుతాయి. ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. అలాగే ఒక సమస్య నుండి ఈరోజు అనూహ్యంగా బయటపడతారు. శత్రువులు సైతం మిత్రులుగా మారుతారు. అలాగే వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు వ్యాపారాలలో అధిక లాభాలను దక్కించుకుంటారు. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు తమకున్న వివాదాలు తీరిపోతాయి. పారిశ్రామికవేత్తలకు, చిత్ర పరిశ్రమ వారికి ఆహ్వానాలు అనేవి అందుతాయి. విద్యార్థులకు అనుకోని అవకాశాలు లభిస్తాయి. ముఖ్యంగా మహిళలకి చికాకులు తొలగిపోతాయి. ఇక ఈ రోజు కర్కాటక రాశి వారికి అదృష్ట రంగు నీలం, ప్రతికూలమైన రంగు ఆకుపచ్చ, అదృష్ట సంఖ్య 2. కర్కాటక రాశి వారి రోజు దక్షిణామూర్తి స్తోత్రాలు పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.